Sri Bhava హ్యాండ్లూమ్స్కి స్వాగతం అండి. ఈరోజు మేము చూపిస్తున్న చీరలు fancy kalamkari sarees. ఈ చీరలు చూడండి, coffee colour sari, green colour పైట చెంగు, అంచు కూడా గ్రీన్ కలర్లో వచ్చిందండి. శారీ అయితే మొత్తం ఆవు బొమ్మలు వచ్చినాయండి. ఆవు బొమ్మలతో ఉన్నాయండి శారీ మొత్తం. పైట చెంగు చూడండి, ఆవు బొమ్మలు ఎలా వచ్చినాయో. ఆవు బొమ్మలు ఉన్నాయండి మొత్తం, స్టాండింగ్లో ఉన్న ఆవు బొమ్మలు. శారీ అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉందండి. శారీ అంతా సిట్టింగ్లో ఉన్న ఆవు బొమ్మలు, స్టాండింగ్లో ఉన్న ఆవు బొమ్మలు, చిన్న చిన్న దూడ బొమ్మలు వచ్చినాయండి అక్కడక్కడ. శారీ అయితే చాలా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సాదా డిజైన్ వచ్చింది. ఇది మరొక కలర్ శారీ అండి, violet colour sari, gold colour అంచు వచ్చిందండి. ఆవు బొమ్మల అంతా శారీ మొత్తం ఎలా వచ్చినాయో చూడండి. ఆవు బొమ్మలతో శారీ అయితే చాలా చాలా బాగుందండి. పైట చెంగు వచ్చేసింది. ఆవు బొమ్మలతో ఎలా ఉందో చూడండి. స్టాండింగ్లో ఉన్న ఆవు బొమ్మలు. Fancy kalamkari sarees. ఈ శారీ వచ్చేసి మరొక మోడల్, మరొక డిజైన్స్తో శారీస్ అండి. శారీ మొత్తం ఆర్ట్ డిజైన్ వచ్చింది. White colour saris, art design వచ్చిందండి శారీ మొత్తం. అంచు గ్రీన్ కలర్ అంచుతో ఉన్నాయండి. ఈ శారీ బ్లూ కలర్ అంచు. శారీ కూడా 600 రూపీస్ అండి, ఓన్లీ 600 రూపీస్. శారీ బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్లో వచ్చిందండి. చూడండి, శారీ బ్లౌజ్ డిజైన్ చాలా చాలా బాగుంది. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి.